ఇండియా టుడే న్యూస్ ఛానల్ రాది రాజ్దీప్ గారు సో ఫైనల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేసి తర్వాత తను ఏ పార్టీ గెలుస్తుందో అని చెప్పేసి ఒక హింట్ ఇచ్చాడు. సో ఏం చెప్పాడంటే ఇంగ్లీష్లో చెప్పాడు తను. సో ఇండివిజువల్ పార్టీ విన్ అవుతుంది. సో రూరల్లో ఎక్కువగా ఎక్కువ పర్సెంట్ ఆఫ్ ఓట్స్ జగన్మోహన్ రెడ్డికి వస్తాయని చెప్పేసి, మహిళలు ఎక్కువగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారని చెప్పేసి ఈ ప్రస్తుతానికి ఇప్పుడు వైరల్గా మారింది రాజ్దీప్ గారు చెప్పిన ఆ స్టేట్మెంటు. సో నేను మొదటి నుండి చెప్తున్నాను, మళ్ళీ చెప్తాను యాక్చువల్గా. సో ప్రజలకు ప్రజలకు ఎప్పుడైతే మేలు జరుగుతుందో కంపల్సరీ మర్చిపోయే అవకాశం ఉండదు, గుర్తుంచుకోండి. మేలు జరిగిన వ్యక్తి వేరే వాళ్ళకి చెప్పకపోవచ్చు, కానీ తన హృదయంలో పెట్టుకొని ఏం చేస్తారంటే తనకు మేలు ఎవరు జరిగారో వాళ్ళకు మాత్రం ఓటేస్తాడు. ప్రస్తుతానికి సైలెంట్ ఓట్ ఓటింగ్ జరిగే అవకాశం ఉంటుంది. సో సోషల్ మీడియాలో ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఏంటంటే ఎడ్యుకేటర్స్ వాళ్ళు వీళ్ళు దాన్ని ఏమంటారు, సో కొంత దాన్ని ఏమంటారు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది. ఆ సైలెంట్ ఓటింగ్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డికి వన్ ఫిఫ్టీ వన్ వస్తాయి, ఇప్పుడు అంతకు మించి వస్తాయి, గుర్తుంచుకోండి, ఓకేనా. ఈసారి ప్రతిపక్షాల ఊస ఉంటుంది ఊస ఉంటుందో లేదో తెలియదు, కానీ రాజ్దీప్ గారు చెప్పినట్టు ఇండివిజువల్గా దాన్ని ఏమంటారు ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీ విన్ అవుతుందని చెప్పారు. ఖచ్చితంగా అదే పార్టీ విన్ అవుతుంది. So vote for Jagan.